గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పిటిషన్లపై విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు వంశీ. అలాగే ఆరోగ్య కారణాల రీత్యా ఇంటి నుంచి ఆహారం తెచ్చుకునేందుకు అనుమతి కోరుతూ వంశీ మరో పిటిషన్లో పేర్కొన్నారు. ఇదే సమయంలో తనకు బ్యారక్లో బెడ్ అనుమతించాలని పిటిషన్లో కోరారు. వంశీని కస్టడీకి కోరుతూ పటమట పోలీసుల పిటిషన్ దాఖలు చేశారు. 10 రోజుల కస్టడీకి కోరుతూ విజయవాడ పటమట పోలీసులు పిటిషన్లో కోరారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పిటిషన్లపై విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు వంశీ. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, చెప్పండి.
వరలక్ష్మి, ఇప్పటికే వల్లభనేని వంశీ పిటిషన్ పై ఇవాళ విచారణ కొనసాగనుంది. విచారణలో ఎస్సీ ఎస్టీ అంటే నిన్న హైకోర్టులో బెయిల్ కోసం పిటిషన్ వేయడం జరిగింది. అది బెయిల్ కొట్టేయడం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీ కోర్టులోనే తెలుసుకోవాలని కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ కోర్టులో బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది వంశీ తరపున న్యాయవాదులు. అయితే దాంట్లో ముందుగా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, వంశీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అనేది కూడా చెప్పడం జరిగింది. ముందుగా అరెస్ట్ చేసిన నేపథ్యంలో అప్పుడు డాక్టర్లు ఇచ్చిన నివేదిక తప్పుడు నివేదిక అని అతనికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదనేది కూడా పూర్తి స్థాయిలో ఈ పిటిషన్ వేయడం జరిగింది. ఈ రోజు వాదనలు ధర్మాసనం వాదనలు విన్న తర్వాత తుది తీర్పు వచ్చే అవకాశం ఉంది. అయితే దీంట్లో కీలకంగా మరో పక్కన బెయిల్ రాని పక్షాన అంటే జైలు వద్దకి ఇంటి నుండి ఆహారం పంపించాలి, అదేవిధంగా వంశీకి బెడ్ ఏర్పాటు చేయాలి అనేది కూడా ఈ పిటిషన్ లో వేయటం జరిగింది. కీలకంగా ఈ రోజు ఈ పిటిషన్ కోర్టు ముందుకు బెంచ్ పైకి రావడానికి సుమారుగా 11 గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల పోలీసులు ఇప్పటికే కస్టడీ కోరటం జరిగింది. అయితే కస్టడీకి తీసుకుంటారా లేదంటే ప్రస్తుతం బెయిల్ ఇస్తారా? బెయిల్ ఇవ్వని పక్షాన పూర్తిగా వంశీ తరపున న్యాయవాది ఏం కోరతారు, ఈ అంశాలపై కీలకంగా మారనుంది. ఈ రోజు వంశీ కేసు పక్కన బెయిలా లేదంటే పూర్తి స్థాయిలో విచారణ కోరిన పోలీసులు కస్టడీకి తీసుకునే అవకాశం ఉందా అనేది కూడా 11 గంటల సమయంలో తేలే అవకాశం ఉంది. వరలక్ష్మి.